Hello hi friends, welcome to my channel. నేను మీ శశి అండి. నా వీడియోస్ కనుక ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూసేయండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మటుకు మర్చిపోవద్దు, లైక్ చేయండి. ఈరోజు వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ కటింగ్ చేయడం ఎలానో చూసేద్దాం రండి, ఈజీ మెథడ్లో. ఇది వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అండి. చూడండి ఫ్రెండ్స్, ఇంట్లో ఉండి మన బ్లౌజ్ మనమే నీట్గా కట్ చేసేసుకోవచ్చు, ఎటువంటి డౌట్స్ అనేది ఉండదు. వీడియోలోకి అయితే వచ్చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ వచ్చేసి ముందుగా నేనైతే మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకున్నానండి. ఎక్కువ మనం ఎలా కుట్టినా కూడా బ్లౌజ్ అనేది ఈ మెథడ్లో కన్నా ట్రై చేస్తే కనుక కటింగ్ అనేది ఇంత ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, మనకు మెజర్మెంట్ బ్లౌజ్ ఉంటే చాలండి. ఇది వచ్చేసి స్ట్రైట్ కటింగు, క్రాస్ కటింగ్ ఏదైనా ఫస్ట్ స్ట్రైట్ కటింగే ఇచ్చేయండి. మీరు స్ట్రైట్ కటింగ్లో నేర్చుకున్న తర్వాత క్రాస్ కటింగ్ అనేది చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, లైనింగ్ అండి. ఇది వచ్చేసి నేను ఎనభై పాయింట్లు తీసుకున్నాను, అంటే మీటర్ కంటే తక్కువనేనండి. ఇక్కడ వచ్చేసి ఎడ్జెస్ సమానంగా అనేది ఇలా లైన్ అనేది వేసుకున్నాను. ఇలా స్ట్రైట్గా లైన్ అనేది వేసుకొని మనకు సమానంగా వస్తుంది ఎడ్జెస్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఒక పావు ఇంచ్ అండి. కింద అదే మనం తిప్పి వేస్తాం కదా బ్లౌజ్ అనేది, తిప్పేసేదానికి ఒక పావు ఇంచ్ అనేది డ్రా చేసుకున్నాను.
ಒಂದ್ರಿಯ
చూడండి, ఇక్కడ వచ్చేసి చూపిస్తున్నా చూడండి, ఇదైతే ఎనభై పాయింట్లేనండి, మీటర్ లేదు.
ನೈಟಿ ಒಂದು ಹೊಲ್ಕೊಟ್ರೆ ಸಾಕಾ? ಲಂಗ ಬೇಕಾದ್ರೆ ನೀನು
ಯಾಕ
బ్లౌజ్ సైజ్
ಹಾಕ್ಕೊಡು.
ಹಾಕದು?
వచ్చేసి ఫార్టీ టూ సైజ్ అండి.
ಲಂಗ ಈಗಲೇ ಆಗಲ್ಲ ಅಕ್ಕ, ಲಂಗ ನೀನು ಒಂದೆರಡು ದಿನ ಶನಿವಾರ ಭಾನುವಾರ ಕೊಡ್ತೀನಿ.
అసలు ఒక్క జాయింట్ కూడా పడదు మీకైతే. చూడండి ఫ్రెండ్స్, ఒక్క జాయింట్ కూడా వేయాల్సిన అవసరం అయితే లేదు.
ಶನಿವಾರ ಭಾನುವಾರ ಕೊಟ್ಟು ನೈಟಿ ಒಂದು ನೋಡಕ್ ಕೊಟ್ಟ ಕೊಟ್ರೆ ಹಿಡಿದು ಈಗ
దీంట్లోనే ఉన్నంతలో మనం బ్లౌజ్ ఎలా
ಹಾಂ,
ಅದಕ್ಕೆ ನೋಡ್ಬಿಟ್ಟು ಇನ್ನೆರಡು ಕೊಡಕ.
కట్ చేస్తానో చూడండి, మీరే చూస్తున్నారు కదా.
ಸರಿ.
ಅದ್ ನಮ್ಮ ಹುಡುಗಿದ್ ರೆಡಿ ಮಾಡ್ಕೊಡಿ. ಎಷ್ಟು ದಿನ ಆಯ್ತು ಕೊಟ್ಟಿ ಅದ?
చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఫార్టీ టూ సైజు, అది కూడా చూపిస్తానండి.
ಹಾಂ, ಅದು ಜಿಪ್ಪೆಲ್ಲ ಬಿಚ್ತಾ ಇದ್ದೀನಿ, ಅದ್ರ ಜಾಕೆಟ್ನದೇ ಹಾಕ್ಕೊಡ್ತೀನಿ ಅದನ್ನು.
ಹಾಕೊಡಿ, ಅದೇ ರೆಡಿ ಮಾಡ್ಕೊಡಿ.
చూడండి ఫ్రెండ్స్, నా వీడియోస్ చూస్తున్నారు కానీ కనీసం ఒక లైక్ కూడా కొట్టడం లేదు. మీరు లైక్ కొట్టడం వల్ల మరి కొంతమందికి రీచ్ అవుతుంది నా వీడియో.
ಹಾಗಾದ್ರೆ ನೈಟಿ ಯಾವಾಗ ಕೊಟ್ಟಾರ? ಈಗ ಕೊಟ್ಟಾರ?
నా సక్సెస్కి కూడా
ಒಂದು ಆರು ಗಂಟೆಗೆ ಬಂದು ಕೊಡ್ತೀನಿ.
ಇರಕ್ಕ ನಾಳೆ ಆಯ್ತಾ ನೈಟಿ?
మీరు అనేది ఇది ఉంటారండి.
ಇಲ್ಲ, ಈಗ ಆರು ಗಂಟೆಗೆ ಬಂದು ಕೊಡ್ತೀನಿ.
చూడండి ఫ్రెండ్స్, ఇలా వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి నడుము లూజ్ అనేది కొలుసుకోవాలండి.
ಒಂದು ಅರ್ಧ ಗಂಟೆ ಬಿಟ್ಕೊಂಡು ಬಂದು ಕೊಡ್ತೀನಿ.
నడుము లూజ్ వచ్చేసి తెలుసు కదా ఆల్రెడీ, ఇలా అనేది పెట్టుకోవాలి మనం మెజర్మెంట్ బ్లౌజ్ని నడుము దగ్గర. నెక్స్ట్ వచ్చేసి నెక్ కూడా అదే విధంగా నెక్ అనేది డ్రా చేసేసుకోవాలని. మనకు నెక్ పొడవు ఇక్కడ అనేది వచ్చేస్తుంది. ఫస్ట్ వచ్చేసి మేడ లెంత్ అనేది ఇలా చూసేసుకోవాలండి. నడుము లూజ్ అనేది ఇలా చూసేసుకోవాలి. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. చూడండి ఫ్రెండ్స్, నడుము లూజ్ అనేది ఇలా కొలుసుకోవాలి. మనం మెజర్మెంట్ బ్లౌజ్లోనే అన్నీ తీసేసుకోవచ్చు. టేప్ వచ్చేసి షోల్డర్కు విత్ నెక్కు అనేది వాడుకోవాలి. వన్ ఇంచ్ అనేది ఎక్కువ పెట్టుకోవాలి బ్యాక్ సైడ్ డాట్ కోసం. ఇలా వచ్చేసి నెక్ పొడవు అనేది వీపు దగ్గర అనేది ఇలా జాయిన్ చేసేసుకొని ఇలా అనేది కొలుసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు నెక్ పొడవు వస్తే వచ్చేసింది ఇక్కడ.
నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ పొడవు ఎంత ఉందో చూసేసుకోవాలండి. ఇలా కింద డాట్ దగ్గర స్ట్రైట్గా షోల్డర్ అనేది సమానంగా పట్టుకునేసి బ్లౌజ్ పొడవు అనేది ఇలా మనం అనేది మార్క్ చేసేసుకోవాలి. మనం తీసుకున్న బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ కంటే ఒక పావు ఇంచు ఎక్కువ అనేది పెట్టేసుకోవాలి. ఇలా ఒక పావు ఇంచు పొడవు అనేది పెట్టుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ మార్కింగ్ అయితే అయిపోయింది. మనం ఇలా మార్క్ చేసుకున్న దగ్గర అంతా స్ట్రైట్గా లైన్ అనేది ఇలా గీసుకోవాలి. ఇలా స్ట్రైట్గా గీసుకునేసి ఇక్కడ సైడు జాయింట్ల సైడ్ కూడా ఇలా స్ట్రైట్గా అనేది గీసేసుకోవాలని. నేను ఇక్కడ వచ్చేసి ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచు అనేది పెట్టాను క్లాత్. ఇలా స్ట్రైట్గా అనేది లైన్ అనేది గీసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి నేను ఈ సైజ్ బ్లౌజ్కి వచ్చేసి షోల్డరు నెక్ అనేది నెక్ విడత వచ్చేసి మొత్తం ఆరున్నర అనేది పెట్టానండి. చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఫార్టీ టూ సైజ్ బ్లౌజు. ఇక్కడ వచ్చేసి ఆరు ఇంచులు అనేది షోల్డర్ విత్ నెక్ అనేది ఆరు ఇంచులు పెట్టాను. కింద చంక దగ్గర రౌండ్ కూడా ఆరు ఇంచులేనండి, పొడవు వచ్చేసి ఆరు ఇంచులే. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎల్ షేప్ అనేది డ్రా చేసేసుకోవాలి. నేను చెప్పిన మెథడ్లో కనుక బ్లౌజ్ అనేది కట్ చేస్తే మీకు ముడతలు అనేది రాదండి. జాకెట్ పట్టేసినట్టు అనేది కూడా ఏముండదు. ఇక్కడ చంక రౌండ్ వచ్చేసి ఒకటి పావు ఇంచ్ అనేది మార్క్ చేసేసుకోవాలి. ఒకటి పావు ఇంచుకి ఇలా లైన్ వేసుకొని చంక రౌండ్ అనేది తిప్పుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి నెక్ విడ్త్ రెండున్నర ఇంచులు అండి. ఇక్కడ నెక్ విడ్త్ వచ్చేసి రెండున్నర ఇంచు, కింద పైన రెండు అనేది మార్క్ చేసేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ అనేది వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా నీట్గా రౌండ్ అనేది తిప్పేసుకోవాలి. ఇలా నీట్గా రౌండ్ వేసుకున్న తర్వాత మనం ఎలా అయితే మార్క్ చేసేసుకున్నామో అలా కట్ చేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా స్ట్రైట్గా అనేది కట్ చేసేసుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. స్కిప్ చేయకుండా చూడండి వీడియో ఫుల్గా, మీకే అర్థమవుతుంది. బ్లౌజ్ కటింగ్ అనేది ఒక్క రోజులో మన బ్లౌజ్ మనమే కట్ చేసుకొని కుట్టుకోవచ్చండి. చూడండి, బ్యాక్ పార్ట్ వచ్చేసి రెడీ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్, బ్యాక్ పార్ట్ ఆపోజిట్కి హ్యాండ్స్ అనేది తీసేసుకోవాలి. ఇలా డబల్ ఫోల్డింగ్ని నాలుగు మడతలు అనేది వేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఎడ్జెస్ అన్నీ సమానంగా అనేది కట్ చేసేసుకోవాలి. హ్యాండ్స్ ఎడ్జెస్ వచ్చేసి సమానంగా కట్ చేసేసుకోవాలండి.
ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక పావు ఇంచుకు అనేది మనం అయితే మార్క్ అనేది చేసేసుకోవాలి. ఒకవేళ పైపింగ్ అయితే అయినా పైపింగ్ తగ్గట్టు మార్క్ చేసేసుకోవాలి. ఇది వచ్చేసి నేను తిప్పేస్తాను. తిప్పేసినందుకు పావు ఇంచుకి ఎక్కువనే మార్క్ అనేది చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న హల్దీ బ్లౌజ్ హ్యాండ్ పొడవు అనేది కొలుసుకునేసి ఇలా ఎగ్జాక్ట్గా అలానే పెట్టేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ అయితే ఎలా ఉందో అలానే మార్క్ చేసేసుకోవాలి. నేను దీనికోసం ప్రత్యేకంగా వీడియో కూడా తీశాను. చూడండి, ఇలా కనుక డ్రా చేసుకుంటే మనకు ముడతలు అనేది రాదండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది స్ట్రైట్గా అనేది ఇది వన్ ఇంచ్ స్ట్రైట్గా వేసుకుని ఇలా అనేది కరువు అనేది తీసేసుకోవాలండి. చూడండి ఎంత ఈజీ హ్యాండ్ కటింగ్ అనేది వచ్చేసిందో చూడండి. నేను లాస్ట్ వీడియోలో కూడా పోస్ట్ చేశానండి. మరి హ్యాండ్స్ ఒక్కటేనండి, సింపుల్ హ్యాండ్ అనేది ఎలా కట్ చేసుకోవాలనేది ముడతలు రాకుండా పెట్టాను చూడండి ఫ్రెండ్స్. చూడండి, వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి కరువు అండి. కరువు తీసేది నేను అన్ని మొత్తం వీడియోలో అనేది పెట్టానండి. నేనైతే ఇక్కడైతే ఇది చేయట్లేదు. ఒక హాఫ్ ఇంచు అనేది ఎక్కువ, ముప్పావు ఇంచు తక్కువ అనేది హాఫ్ ఇంచ్ పైన ఒక గీత అనేది తీసేసుకొని కరువు అనేది తీసేసుకోవాలని. కరువు తీసుకున్న సైడ్ ఇలా ఘాట్ అనేది పెట్టుకుంటే మనం స్టిచ్చింగ్ అప్పుడు ఈజీగా ఉంటుంది. ఆ ఘాటు ఫ్రంట్ పార్ట్ వచ్చేటట్టు అనేది స్టిచ్ చేసేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ ఫ్రంట్ అనేది ఓపెన్స్ అనేది మన వైపు వస్తాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా నీట్గా అనేది చేసేసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ పార్ట్ అనేది తీసేసుకొని మనకు ఫ్రంట్ అనేది ఎలా ఉందో స్ట్రైటా క్రాస్ అనేది చూసేసుకోండి. ఫస్ట్ అయితే స్ట్రైట్ కటింగే మీరు అలవాటు చేయండి. అలవాటు చేసుకున్న తర్వాత కావాలంటే మనం క్రాస్ కటింగ్ అనేది వెళ్దాము. చూడండి ఫ్రెండ్స్, నాకు ఇక్కడ ఎక్కువ స్ట్రైట్ కటింగ్ అనేది వస్తాయి. వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా ఉందో మనం అలా అనేది చేసేసుకోవాలి. మీ మెజర్మెంట్ బ్లౌజ్ ఎలా ఉంటే అలాగనేది చూడండి. నేను ఇక్కడ స్ట్రైట్గా ఇలా పెట్టేసుకున్నానండి. చూడండి ఫ్రెండ్స్, హెచ్చు తగ్గులు అనేది మొత్తం చూసేసుకోవాలి మనం క్లియర్గా. ఎందుకంటే ఫ్రంట్ జాయింట్ అనేది అంత నీట్గా రాదండి జాయింట్ వేస్తే. చూడండి ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలానే మొత్తం ఇలా డ్రా అనేది చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసేసు ఇలా అనేది నీట్గా అనేది డ్రా చేసేసుకోండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ తీసేసి ఫ్రంట్ లోత్ అనేది తీసుకోవాలండి. చంక లోత్ అనేది చూడండి, పైనుండి ఇలా లైట్గా అనేది కరువు తీసుకుంటా లోత్ అనేది తీయాలండి ఒక హాఫ్ ఇంచు. చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ అండి. మన మెజర్మెంట్ బ్లౌజ్ ఫ్రంట్ నెక్ ఎంత ఉందో అనేది ఎగ్జాక్ట్గా ఇలా చూసేసుకోండి. పైన అయితే మనం మార్కింగ్ అనేది పెట్టేసుకున్నాం కదా ఖర్చుకు, అక్కడి నుండి ఫ్రంట్ ఇలా సర్దుకొనేసి స్ట్రైట్గా నెక్ ఎలా ఉందో అలానే మనం అనేది డ్రా చేసేసుకోవాలి. ఇక్కడైతే మార్క్ చేసేసుకోండి ఎంతవరకు ఉందో. నెక్స్ట్ వచ్చేసి ఉక్స్ పట్టి హైట్ అండి. ఉక్స్ పట్టి కింది నుండి రెండో ఉక్స్ వరకు అనేది హైట్ అనేది మార్క్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా ఎల్ షేప్లో ఇలా డ్రా చేసేసుకునేసి ఇక్కడ రౌండ్ అనేది తిప్పేసుకోవాలి, అంతే అండి, ఈజీగా. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి ఉక్స్ పట్టిది అనేది మార్క్ చేసేసుకున్నాం కదా, హైట్ వచ్చేసి మనకు dot joint shape belt joint అనేది దీంట్లోనే వస్తాయి. కింద నుండి రెండో ఉక్స్ వరకు అనేది ఇది చేసేసుకోవాలి మార్క్ అనేది. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ కప్పు పొడవు అండి. ఫ్రంట్ కప్ పొడవు వచ్చేసి ఇలా షోల్డర్ కా నుంచి ఇలా పట్టుకునేసి మనం స్ట్రైట్గా కింద మెయిన్ డాట్ దగ్గర పట్టుకోవాలండి. ఒకవేళ మీది క్రాస్ కటింగ్ బ్లౌజ్ అయితే ఎక్కువ లాగొద్దు, లాగితే ముడతలు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, కప్పు లూజ్గా వస్తుంది. చూడండి, ఇలా అనేది డ్రా చేసేసుకోవాలి. ఎగ్జాక్ట్గా పెట్టుకునేసి ఒక పావించు ఎక్కువ అనేది పెట్టుకోవాలి ఖర్చు కోసం. ఇలా అనేది స్ట్రైట్గా డ్రా చేసేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఒక స్కేల్ అవసరం లేదు, ఏం అవసరం లేదు. మనం కండ్ ఇది వచ్చేసి నాది మూడు డాట్ అండి, సారీ నాలుగు డాట్ల బ్లౌజు. మూడు డాట్ బ్లౌజ్కి అయితే ఇలా అనేది ఒక వన్ ఇంచ్ అనేది ఇలా పైకి అనేది డ్రా చేసేసుకోండి. ఇక్కడ నాది వచ్చి ఇక్కడ అలా అనేది డ్రా చేసేసుకోవాలి. నాది వచ్చేసి నాలుగు డాట్ల బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నేను ఇలా అనేది మార్క్ చేసేసుకుంటున్నాను. ఇదైతే నాకు అవసరం లేదండి. ఒకవేళ మూడు డాట్ల బ్లౌజ్కి అయితేనే ఇది చేసేసుకోండి, నాలుగు డాట్లు అయితే ఇలా చేయండి. ఫోర్ డాట్ బ్లౌజ్ అయితే కూడా కప్పు నీట్గా వస్తుందండి, రౌండ్ షేప్. చూడండి ఫ్రెండ్స్, ఎలా అయితే మార్క్ చేసేసుకున్నామో అలా అనేది కట్ చేసేసుకోవాలి. చూడండి, నేను మళ్ళీ చెప్తున్నా, ఫోర్ డాట్ బ్లౌజ్ అయితేనే అలా స్ట్రైట్ కట్ చేయండి. ఒకవేళ త్రీ డాట్సే ఉన్నాయి, త్రీ డాట్సే కావాలి మాకంటే కానీ ఒక వన్ ఇంచ్ అనేది ఇలా పైకి క్రాస్ అనేది డ్రా చేసేసుకొని కట్ చేసేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, ఎలా అయితే మనం మార్క్ చేసేసుకున్నామో అలా నీట్గా అనేది కట్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా అనేది నీట్గా అనేది కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి అంతేనండి, లైనింగ్ ఇది లైనింగ్ అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది కట్ చేసేసుకుందాం. మెయిన్ క్లాత్ వచ్చేసి జాకెట్ పీస్ సీరలోదండి. ఇక్కడ చూడండి, నేను మెయిన్ డాట్ కోసం ఘాట్ అనేది పెట్టుకుంటున్నాను. ఇక్కడే ఇలా షోల్డర్స్ సమానంగా ఇలా పట్టుకునేసి ఇలా స్ట్రైట్గా అనేది ఒక డాట్ అనేది పెట్టుకోవాలి. ఎప్పటికైనా మెయిన్ డాట్ వచ్చేసి షోల్డర్కు సెంటర్ పాయింట్లోనే మెయిన్ డాట్ వస్తుందండి. చూడండి friends, back part hands front lining వచ్చేసి కట్ చేసుకున్నాం.
అండి.
నెక్స్ట్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది మనం ఎలా అయితే పీస్ అనేది కట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఇలా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ అనేది వచ్చుకుంటే సరిపోతుందండి.
లైనింగ్ వచ్చేసి కట్ చేసి.
నా వీడియోస్ కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe.